ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సమాచారం, ఈ వారాహి నవరాత్రులు అమ్మవారి పూజలను కూడా చాలా అద్భుతంగా మన devaprasna కార్యాలయం జరిగాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. మీరు మరలా పూజలు చూడాలనుకుంటే ఈ లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, చూడండి మన devaprasna ఛానల్లోను. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, సంవత్సర దీక్ష సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా నెలకి రెండు సార్లు జరుగుతున్నాయి ఈ పరిహార హోమాలు. వాటిలో భాగంగా ఈ ఆగస్టు నాలుగో తారీఖున అమావాస్య ఆదివారం మన devaprasna కార్యాలయంలో ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్లు చెప్తున్న పరిహార హోమాలు కూడా జరుగుతాయి. ఆ రోజు ప్రధాన దేవతగా వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని రోజు పూజ చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో సామూహికంగా మీ శ్రేయస్ కోరితే హోమాలు జరుగుతాయి. ఎవరినో కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి దీంట్లో అనుకుంటే దానికి సంబంధించి పూర్తి వివరాలను కూడా ఈ రాశి ఫలితాలను అయిన తర్వాత చివరిలో ప్రత్యేక వీడియోగా రూపొందించి అందించడం జరుగుతుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. డెత్ డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. చారియట్ కార్డు తీసుకుందాం. ఎంప్రెస్ ఇంకో కార్డు తీసుకుందాం. Four of cups. మంచి మార్పులు వస్తాయి జీవితంలో, బలమైన మార్పులు వస్తాయి. స్తబ్దంగా ఉన్న కాలం ఒక్కసారి యాక్టివ్ మోడ్లోకి వస్తుంది మీకు. కాలం భారంగా ఉండి ఏం చేస్తాంలే ఏం చూద్దాంలే అన్నట్టుగా అలా డల్గా ఉన్నది ఒకసారి యాక్టివ్ మోడ్లోకి వస్తారు. సెకండ్ వీక్ నుంచి మంచి అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. వేధిస్తున్నప్పుడు కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒంటరితనం కూడా ఎంజాయ్ చేస్తారు. అయితే ఏ స్టేజ్లో కూడా నిర్లక్ష్యం వద్దు, ముఖ్యమైన సమాచారం వదులుకోవద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు, చాలా అలర్ట్గా ఉండండి. మంచి మార్పులు మీకోసం వస్తూ ఉంటాయి. నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో ముఖ్యమైన విలువైన సమాచారం పొందే అవకాశం ఉంటుంది. మీ జీవన గమనాన్ని అనేక రకాల మార్పులకు గురి చేసేటువంటిది, అంటే మంచి మార్పులు, చెడు మార్పులు కాదు, మంచి మార్పులకి తీసుకువెళ్ళేటువంటి అనేక రకాలైన సమాచారం మీరు పొందే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు చాలా బాగుంటుంది. వచ్చిన అవకాశం వదులుకోవద్దు. వదులుకుంటే మళ్ళీ పాత పాత జీవితం ఉంటుంది. వదులుకోకుండా జాగ్రత్తగా వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకుంటే మీకు అద్భుతమైన మార్పులు మీకు వస్తాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Nine of Pentacles present, Ten of Cups future, Nine of Swords. మీ పాస్ట్లో బాగుంది, ప్రశాంతమైన జీవితమే, ఇబ్బంది ఏమీ లేదు, ప్రశాంతమైన కాలం సాగుతోంది, సాగింది. ప్రజెంట్ కూడా మంచి లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఉంటారు, సంతోషకరమైన వాతావరణం, కుటుంబ వృద్ధి జరుగుతుంది, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. ఫ్యూచర్ కార్డులో కొన్ని ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీ నిర్లక్ష్యం మూలంగా చేసే చిన్న చిన్న పొరపాటు మూలంగా కొన్ని సందర్భాల్లో ఫ్యూచర్లో ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీ పర్సనల్ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, పరిహారం చేసుకోండి. నవగ్రహాన్ని ఆరాధన చేయండి, నవగ్రహాన్ని పూజించండి, బాగుంటుంది. ప్రస్తుతం పదిహేను రోజులు మాత్రం బాగుంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం సాగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా మీకు ఒక తెలియని స్తబ్దత, కొంత నిరాశ ఫస్ట్ నాలుగైదు రోజులు ఉంటుంది, తర్వాత సర్దుకుంటుంది. మీకు అదే మీ డెత్ కార్డు కూడా మీకు అదే చెప్తుంది. ఫస్ట్ వన్ వీక్ మీకు స్తబ్దంగా కాలం సాగుతుంది, తర్వాత మీకు చేంజెస్ వస్తాయి, మంచి యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. సామాజికంగా కూడా మీకు వచ్చే సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అన్నీ మీరు గెస్ చేస్తారు, అన్నీ కరెక్ట్గా మీరు ఊహించుకొని దానికి తగినట్టుగా మీరు చేసుకువెళ్తూ ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మొద ఒక వారం దాటిన తర్వాత కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, అనుకూలమైన కాలం వస్తుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. ఉద్యోగం చేసే వాళ్ళకి స్థానచలనం అవకాశం ఉంది. మీరు ప్రాజెక్ట్ మారడం కానీ ఏదైనా స్థానచలనం కానీ ఇలాంటి అవకాశాలు అనేక రకాలు కనబడుతున్నాయి. మార్పు కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, బలమైన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు సఫలమవుతాయి. అయితే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ మూలంగా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఆ డిలే కారణం మీకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకు డిలే అవుతుంది, ఎలా డిలే అవుతుందో చూసుకుని డిలే అవ్వకుండా మీరు ప్రయత్నాలు చేయండి. ఫారిన్ ట్రావెలింగా లేదా చేంజ్ ఆఫ్ జాబా, చేంజ్ ఆఫ్ లొకేషనా ఏదైనా కానీ మీ మార్పులు అనేవి ఎక్కువ లేకుండా, మీరు ఇబ్బంది మీ వల్ల రాకుండా ఇబ్బంది రాకుండా చూసుకోండి. అనుకూలమైన కాలమే మీకు ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Queen of cups. Me preparation కానీ జాబ్ సెలక్షన్ మోడ్ కానీ మీకు ఎలా ఉంది, ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఎలా జాబ్ సెలక్షన్ కోసం ఏ రకంగా మీరు చేస్తున్నారు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చిన్న చిన్న పొరపాట్లు, మీ సీవీ సరిగ్గా చేయకపోవడం కానీ, ఏ జాబ్లో గ్యాప్స్ వస్తే గ్యాప్ ఫిలప్ కోసం ఏదో మీరు ఎక్స్పీరియన్స్ పెట్టడం, ఫేక్ పెట్టడం, ఇలాంటి వాటి మూలంగా కొన్ని మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా జాబ్ సెలక్షన్లో కానీ సీవీ ప్రిపరేషన్, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ మీరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉండి లీవ్ తీసుకుని ఆడవాళ్ళు జాబ్ మేనేజ్మెంట్ రీజాయినింగ్ అయ్యేవాళ్ళు కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ జాబ్ సెలక్షన్ ఏదైతే ఉందో అది సరిగ్గా చేసుకోకపోతే ఇంటర్వ్యూలో ఫెయిల్ అవ్వడం, దాని వలన కొంత నిరాశ ఎదుర్కోవడం జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కటింగ్ ఇక్కడ తీసుకోవాలి.
Page of cups, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు ఊహించని ఒక నష్టాన్ని కానీ చిక్కులు కానీ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు, అతి విశ్వాసంతో మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంటుంది. లైసెన్స్ రెన్యూవల్ చేసుకోవడం కానీ, లేదంటే మీకు ఏదైనా జిఎస్టీ రిటర్న్స్ అవి సరిగ్గా ఫైల్ చేయకపోవడం, ఇలాంటి పనుల మూలంగా కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. అతి విశ్వాసం ఉండకూడదు. ఆత్మవిశ్వాసం ఉండొచ్చు కానీ అతి విశ్వాసం ఉండకూడదు. దాని మూలంగా కొంత దెబ్బతినే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, కొంత అనవసరం భారం తలకెత్తుకుంటారు. ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. మీకోసం మీరు ఖర్చు పెట్టుకుంటే ఒక రకంగా ఉంటుంది, పక్క వాళ్ళ కోసం ఖర్చు పెడితే ఇంకొక రకంగా ఉంటుంది. ఈ అనవసరమైన ఖర్చులు, అనవసరమైన భారాల మూలంగా, మొహమాటాలు పోయి ఖర్చు పెట్టడం మూలంగా మీ ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Page of pentacles, ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా బాగుంది, ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటనలు అంటే ఏమీ జరగవు. ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉండండి. ఎవరి నుంచి ఏది ఆశించద్దు. మీ పని మీరు చేసుకెళ్తే మీరు చేసిన పని మీకు అన్నం పెడుతుంది. ఎవరి మీద డిపెండ్ అయ్యి ఏదో చేయాలి, ఎవరు సపోర్ట్ తీసుకోవాలి ఇలాంటివి ఏమి ఆలోచించద్దు. ఎవరు మీకు ఏమీ సపోర్ట్ చేయరు. ఈ సమయంలో మీ పని మీరు చేసుకోవాల్సిందే. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఏమైనా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Three of swords. మగవారికి బాగుంటుంది, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఎలాగైనా కానీ కార్యసిద్ధి పొందే ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. చాలా అనుకూలమైన కాలం మగవారందరికి కూడా. ఏ పని చేసినా సక్సెస్ వస్తుంది. మీకు ఐదారు తారీఖుల తర్వాత రెండో వారం అంతా కూడా చాలా అనుకూలమైన కాలం. ఆడవారికి సంబంధించి కొంతకాలం భారంగా స్తబ్దంగా ఉంటుంది. ముఖ్యమైన సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కానీ సరైన సమాచారం మీరు పొందరు, సరైన సపోర్ట్ కూడా మీకు దొరకదు. సామాన్యంగా నడుస్తూ ఉంటుంది, పెద్ద గొప్పగా ఏమి ఉండదు. పదో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా పెద్దగా చెప్పుకోదగిన గొప్పగా డెవలప్మెంట్స్ కానీ ఇబ్బందులు కానీ ఏమి ఉండవు. సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. మీరేమీ ఎక్స్పెక్టేషన్ మీకు ఏమి ఉండదు. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలని ఎటువంటి కోరికలు ప్రత్యేకంగా ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. అలాగా సంతానపరంగా కూడా పర్వాలేదు, కానీ మీరు కొన్ని రిస్ట్రిక్షన్స్ లేకుండా చూసుకోవాలి. మీరు కో మీరు మిస్ అయింది మీ సంతానం ద్వారా మీరు పొందాలి అని అనుకోవడం తప్పు కాదు, కానీ దానికోసం సంతానాన్ని ప్రెషర్ పెట్టడం కానీ సంతానంతో ఘర్షణ వాతావరణం రావడం కానీ లేకుండా చూసుకుంటే మంచిది. దానివల్ల కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరంగా చిన్న చిన్న చిక్కులు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత ఆశాభంగాలు ఉంటాయి. క్యాంపస్ ఇంటర్వ్యూ సరిగ్గా రాకపోవడం కానీ కొంత ఏదో రకం తెలియని ఒక స్తబ్దత చికాకుగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాల నుండి వాయిదా వేసుకోండి. ఏమైనా జాబ్స్కి దానికి రెండేళ్ళు మూడేళ్ళు బాండ్ రాయడం లాంటివి ఏమైనా ఉంటే అవి చేయకుండా ఉంటే మంచిది. నక్షత్రాల వారికి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది?
లవర్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. మూల వాళ్ళకి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు ఎవరి కోసం మీరు తాపత్రయం పడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. ఏదైతే ముఖ్యం మీ జీవితంలో ఇదే ముఖ్యం అనుకుంటారో అది మీకు కొంచెం దూరం అవుతూ ఉంటుంది. అనవసర ప్రయారిటీస్ ఎవరికి పెట్టుకోవద్దు. ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి అంతే ఉంచండి. ఎవరిని కొత్తగా పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఈ పెళ్లి పిల్లలు సెటిల్ అయ్యాక పెళ్లి మా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, దానివల్ల లూజ్ టాక్ చేయడం మూలంగా సంబంధాలు క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఎవరికైనా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పక్క వాళ్ళ విషయాలు ఎవరి విషయాలు తలదొచ్చద్దు. వేరే వాళ్ళ జీవితం తొంగి చూసే ప్రయత్నం చేయవద్దు. దాని వల్ల మీకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. లైఫ్లో పాజిటివ్ థింకింగ్ పెంచుకోండి, బాగుంటుంది. పూర్వాషాఢ పాటు తొందరపాటు తగ్గించాలి. మీరు ప్రయాణాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మార్పులు కానీ, డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కానీ ఏదైనా కానీ సలహాలు తీసుకోండి. సలహా తీసి చేస్తే మీకు ఏ ఇబ్బంది ఉండదు. సొంతంగా ఆలోచన చేస్తే కొంత ప్రతికూలత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి పర్వాలేదు, బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. మీ గురించి మీరు ఆలోచించే టైం కూడా మీకు ఉండదు. అందువల్ల కొంచెం ఎంగేజ్ అయి ఉంటారు, అది మంచిదే, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీద్దాం. Six of cups. మీ ఇంటికి సుదర్శన దిగ్బంధనం కానీ కార్తవీర్యార్జున దిగ్బంధనం కానీ చేయించుకోండి. సుదర్శన దిగ్బంధనం లేదా కార్తవీర్యార్జున దిగ్బంధనం చేయించుకోండి, లేదా సుదర్శన మంత్రాలతో కార్తవీర్యార్జున మంత్రాలతో హోమం చేయించుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ పెంటికల్స్, దత్తాత్రేయ హోమం చేయించుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ. గురుచరిత్ర పారాయణ చేయండి, దత్తాత్రేయ మంత్ర హోమం చేయించుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్ర హోమం చేయించుకోండి, బాగుంటుంది. వీరభద్రని ఆరాధన చేస్తే బాగుంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం, అంతే చెప్తాను. స్ట్రెంగ్త్ వీరభద్రని ఆరాధన చేయండి లేదా సూర్యదుర్గ అమ్మవారిని ఆరాధన చేసుకోండి. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. ముఖ్యమైన అనేక మార్పులు వస్తుండే జీవితంలో, జాగ్రత్త నిర్ణయాలు తీసుకోండి, పర్వాలేదు. ఈ పరిహారాలన్నీ కూడా మన నాలుగో తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.